హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి tasty tasty instant egg pulao అనమాట. సో ఈ ఎగ్ పులావు ఎవరైనా ఈజీగా చేయొచ్చండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, ఎక్కువ టైం పట్టదు, అలాగని ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. సో ఈజీగా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలనేది మీకు ఈరోజు చూపిస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. స్టవ్ పైన ఇలా ప్రెషర్ కుక్కర్ తీసుకున్న తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టమైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న బాగానే ఉంటుందండి. తర్వాత అది హీట్ అయ్యాక అందులోకి అన్ని మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ ఇంగ్రీడియంట్స్, అవి యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి అన్నిటిని దోరగా వేయించుకున్నాను అనమాట. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 9 లేదా 10 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. నేను మనకి రుచికి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 9-10 అట్లా యాడ్ చేసుకున్నాను. తర్వాత వీటిని బాగా ఒకసారి కలుపుకొని విజిల్ లేకుండా మూత పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఒక 2 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. 2 మినిట్స్ తర్వాత ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయిపోతాయండి. అప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకుల్ని బాగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 2 మీడియం సైజు పండు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇవి మంచి టేస్ట్ అనేది వస్తుంది, కొంచెం గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది అనమాట, బాగుంటుంది. అందుకే ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ వీటిని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం మెత్తబడిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి 2 ఇంగ్రీడియంట్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అల్లం వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. కొందరికి ఇష్టం ఉండదు, వేసుకోరు, బట్ నేనైతే వేసాను. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకున్నానండి. ఒకవేళ గడ్డ పెరుగు అయ్యే ఉంటే ఇలా ముందే కొంచెం విస్కర్తో కలిపేసుకొని యాడ్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే గడ్డలు గడ్డలుగా ఉండకుండా ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. నేనైతే అలానే యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇది కొంచెం కుక్ చేసుకున్నాక ఒక 1 మినిట్ అట్లా కుక్ చేసుకున్న తర్వాత అందులోకి పచ్చి ధనియాల పొడి 1 టీ స్పూన్, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, వీటితో పాటు 1 టీ స్పూన్ గరం మసాలా ఇప్పుడు యాడ్ చేసుకున్నానండి. అలాగే ఈ 3 ఇంగ్రీడియంట్స్తో పాటు ఒక పావు టీ స్పూను మిరియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. వీటి వల్ల కొంచెం ఘాటు అనేది బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టేసుకొని ఆ ఏమంటారు ఆయిల్ మిశ్రమంలో వేసేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకుంటే ఎగ్స్ అనేది ఫ్రై అయిపోతాయండి. సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత కొన్ని పుదీనా ఆకులు వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి మనం రైస్ ఎంత అయితే తీసుకున్నామో దానికి తగ్గట్టుగా మెజర్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 1 గ్లాస్ రైస్ని ముందే నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. సో 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసాను అనమాట. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం నానబెట్టుకుంటే మాత్రం కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి. ఇట్లా వాటర్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఇదంతా కలిసే విధంగా. ఆ తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. నేనైతే నార్మల్ రైస్ని యూస్ చేస్తున్నా. మీకు నచ్చినట్లయితే, మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే రైస్ అనేది మంచిగా సపరేట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా అతుక్కోకుండా గమ్ములాగా ఉండకుండా మంచిగా కుక్ అవుతుంది అనమాట. సో ఇలా స్క్వీజ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకున్నాను, విజిల్ పెట్టేసుకున్నాను. ఇలా విజిల్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత విజిల్ తీసేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఇలా తీసి చూస్తే టేస్టీ టేస్టీ ఎగ్ పులావ్ అనేది రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది రెసిపీ, ఈజీగా ఇన్స్టంట్గా అయిపోతుందండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగా కుక్ అయిపోయింది. ఈవెన్ మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడనమాట. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా భలే ఇంట్రెస్ట్గా తింటారు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.